పట్టణంలో ఇందిరమ్మ ఇల్లు పట్టాల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేయని పని అప్పుడు ఓన్లీ ఏడు కోట్ల అరవై ఐదు లక్షలు అక్కడ బస్సు డిపో వద్ద వాళ్ళు పిల్లర్లు పోసి విడిచిపెట్టి పది సంవత్సరాలు ఎదురు చూసుకుంటూ నిన్నటి వచ్చిన మహిళా తల్లులు అప్లికేషన్ పెట్టుకుంటా తిరిగి తిరిగి మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఆసినన్న వారిని కష్టాలు చూసి వారికి ఇప్పుడు ఐదు కోట్లున్నాయి. వారు వాటికి రెండు కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఐదు కోట్లు ఉన్నాయని చెప్పి మన ఇరవై ఎనిమిది వార్డుల్లో ఇరవై ఎనిమిది సార్లు చేసుకుంటూ ఇందిరమ్మ కమిటీ, అదేవిధంగా ఇప్పుడు ఇరవై ఎనిమిది వార్డులలో ఒక వార్డుకు ఐదు ఐదు మెంబర్లు వాళ్ళు సర్వే చేసుకుంటూ పూర్తి నిరుపేద కుటుంబానికి చెందిన మహిళలను గుర్తించి వారు మన వేములవాడ పట్టణ కమిషనర్ గారికి పేర్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పేర్లు ఇచ్చిన తర్వాత వారు కూడా అధికారులు, హౌసింగ్ ఆఫీసర్లు, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసర్లు వారు కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. అది చూసి నిన్న నిన్నటి రోజున పట్టాలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అది చూసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా పార్టీ వాళ్ళకు రాలేదు, బీజేపీ పార్టీ వాళ్ళకు రాలేదని అది చెప్పడము సరికాదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పార్టీలకు అతీతంగా నిరుపేద కుటుంబాలకు ఇండ్లు పంచిన ఘనత మా ఆది శ్రీనివాస్ గారిది. ఇప్పుడు నిన్నటికి నిన్న తెలుస్తుంది మీకు, నలభై సంవత్సరాల నుంచి ఏలిన మన నాయకులు ఎక్కడ వేయరు, ఒకళ్ళు జర్మనీ వేరు, ఒకళ్ళు హైదరాబాద్ వేరు, ఒక నాలుగు మన కేసీఆర్ కుటుంబం అయితే ఒకరొక్కరు వెనుక జైలుకు పోయే పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ కవితమ్మ జైలు పోయి వచ్చింది, కేటీఆర్ రెడీలో ఉన్నారు, కేసీఆర్ హాస్పిటల్లో ఉన్నారు, హరీష్ రావు మొన్న నిన్న నిన్న తెలుస్తుంది ప్రాజెక్టుల మీద వారు కూడా రెడీ ఉన్నారు జైలు పోవటానికి. వాళ్ళు ఈ భయానికి, ఈ భయభద్రతలకు గురై ఈ అభివృద్ధి ఓర్వలేక, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓర్వలేక వీరు వీరు అనుడు సాధ్యం కాదు. ముందు ముందు ఎలక్షన్లు వస్తున్నాయి, ప్రజలు బుద్ధి చెప్తారు. గ్రామ గ్రామాన ఒక బూత్కు ఇరవై ఇళ్ళు పదిహేను ఇరవై నుంచి పదిహేను ఇళ్ళు స్టార్ట్ అయినాయి. అదేవిధంగా రెండు బూతులు ఉన్న కాడ ఇరవై ఐదు ముప్పై స్టార్ట్ అయినాయి. అది గమనించుర్రి, మండలాల్లో తిరుగుర్రి, టౌన్లో చూడుర్రి. మూడు వేల ఇండ్లు కాకుండా నిన్నటికి నిన్న నూట నలభై నాలుగు ఇండ్లు శాంక్షన్ చేసిన ఘనత మన ఎమ్మెల్యే ఆశీనన్న గారిది. అదే చూసి చూడాలని కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
ఇందిరమ్మ ఇల్లు పంపిణీలో ఈరోజు టీఆర్ఎస్ నాయకులు కొన్ని అనవసరమైన మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకు అనంటే మొన్నటిదాకా పద్దెనిమిది నెలల ముందు వాళ్ళే అధికారంలో ఉన్నారు. పదిహేను పదేళ్ళు అధికారంలో ఉండి ఏ ఒక్కరికి కాన్సెన్స్లో ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేని నీచమైన చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వం. ఫస్ట్ అది తెలుసుకోవాలి. అలా కొంతమంది మున్సిపల్ అలా చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అవగాహన ఉందా లేక మరి లేకనా ఏ రకంగా అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. ఇవాళ మున్సిపాలిటీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఎంపీ పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడే ప్రభాకర్ అని ఉన్నప్పుడే యాభై యాభై లక్షల రూపాయలు ఇస్తే ఆ మున్సిపాలిటీ కూడా మేము కట్టింది, కాంగ్రెస్ పార్టీ కట్టింది మున్సిపాలిటీ. ఆ కాంగ్రెస్ పార్టీ కట్టిందల్లా మీరు పదేళ్ళు కూర్చున్నారు, మరి ఏం చేసిర్రో వాళ్ళు ఒక్కసారి చెప్పాలి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి నిన్న మాట్లాడారు. ఏం మాట్లాడారు అని అంటే అంత కాంగ్రెస్ వాళ్ళకే ఇచ్చిర్రు, కాంగ్రెస్ వాళ్ళకే చేసుకున్నారు అనే భావన వచ్చింది. ఒక్కసారి వాళ్ళు ఆలోచన చేసి అసలు అవగాహన ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాలి. ఇవాళ ఆధార్ కార్డుతోని ఆన్లైన్లో కొట్టిన తర్వాతనే వాళ్ళకు ఇల్లు లేదు జాగ లేదు అంటేనే వాళ్ళకు లబ్ధిదారులకు అర్హత ఉంటుంది. ఆ విషయం కూడా తెలియకుండా ఒక మున్సిపల్ చైర్మన్గా ఒక కౌన్సిలర్గా చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియని నీచమైన చరిత్ర. అలా ఏంది అని అంటే ఒక మాటలు తప్ప చేతలు లేని వ్యవస్థ. ఎందుకు అని అంటే వాళ్ళ నాయకులే మొత్తం జన్వాడ ఓడు అచ్చుడు జన్వాడు పక్కపొంటి జిల్లా జిల్లా మంత్రి పదేళ్ళు రాజ్యమేలిండు. మరి పక్కపొంటి ఇలా పేదల దేవుడు రాజన్న ఉన్నాడు. మరి రాజన్నకు ఏం చేసినావా అని అంటే ఏం లేదు. ఎక్కడికి పోయిండు? యాదాద్రిగుట్టకు పోయి అక్కడ డెవలప్ చేసిండు. అంటే పేదల దేవుడు అంటే వాళ్ళకు పట్టలేదు, పేదలు అంటే వాళ్ళకు అవగాహన లేదు. అలాంటి భావనలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నది అని కూడా నేను మనవి చేస్తున్నా. ఇంకొక విషయం చెప్తున్నా, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు లేనివారు ఇవాళ ఆరు వేల ఐదు వందల మంది వేములవాడలో అప్లికేషన్లు ఉన్నాయి. మరి పదేళ్లలో ఏ వంద మంది కన్నా ఒక యాభై మంది కన్నా మీరు ఇచ్చిన నీచ నీచమైన చరిత్ర మీది. ఇవాళ మేము ఇస్తుంటే కడుపు మంటతోని ఎందుకు మాట్లాడుతుర్రు అనేది వాళ్ళు ఆలోచన చేయాలి. నూట నలభై ఆరు మందికి నిన్న మీరు చేయడం జరిగింది. ఇవాళ దాదాపు ఆరు వందల యాభై మందికి వేములవాడ టౌన్లో ఇందిరమ్మ ఇండ్లు ఏది ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇక ముందు మొన్నటి వరకు ఏది ఇక ముందు ఒక వచ్చే నెలలో తొమ్మిది వందల ఇండ్లు ఇవ్వబోతుర్రు అని మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. తొమ్మిది వందల మంది అంటే దాదాపు రెండు వేల చిల్లర ఇప్పుడు పోతుంది, ఇంకొక మూడు వేల చిల్లర ఉన్నాయి. అవి కూడా తప్పకుండా మనం ప్రతి ఒక్కరికి ఇల్లు ఇల్లు అర్హత ఉన్న వాళ్ళకు తప్పకుండా ఇవ్వాలని కూడా మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాన్ని మీరు ఆలోచన చేయాలని కూడా మనం చేస్తున్నాం. ఇలా పదేళ్లలో ఇవాళ మీ ఎమ్మెల్యే సాబు పద్దెనిమిది నెలలు ఓసారి వేయండు, సంవత్సరం ఒకసారి వేయండు, పన్నెండు నెలలు ఒకసారి వేయండు. అసలు మీరు ఏం చేశారు? ఆయన వచ్చినప్పుడు లేసుడు కూసుడు తప్ప మీకు చేతగానితనం, మాట్లాడే విధానం కూడా ఒక ఎమ్మెల్యేతో మాట్లాడే విధానం కూడా లేదు. ఇవాళ నిన్నటి విషయానికి చూస్తుంటే మా ఎమ్మెల్యే గారు ఒక ముసలామె, ఆమెకి ఇందిరమ్మ ఇల్లు వస్తే మీద స్టేజీ నుంచి కిందికి వచ్చి ఆమెకు పత్రం ఇచ్చిండు. ఆ విధంగా ప్రజల మనిషి, ప్రజలతోని ఎన్నుకోబడ్డ మనిషి, ఒక చిన్న తరగతి నుండి వచ్చిండు. వచ్చి ఇలా ప్రజాస్వామ్యంలో ఒక బీసీ వ్యవస్థలో ఒక పేదరికంలో ఎట్లా ఉంటుంది అనే అవగాహనతోని ముందడుకోతుండు తప్ప వేరే విషయం కాదు. ప్రతి అర్హత ఉన్నోళ్ళకు మీ కాంగ్రెస్ అని కాదు, బీఆర్ఎస్ అని కాదు, బీజేపీ అని కాదు, ఏ పార్టీలో అర్హత ఉండి పేదరికం ఉంటే తప్పకుండా వారికి ఇచ్చే విధంగా మీరు చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం చెప్తున్నా, ఇలా ఏం చేసిండు బీసీ నాయకుడు అని అంటే నూట యాభై కోట్లతోని ఇవాళ వేములవాడ టెంపుల్ అభివృద్ధి పేరు మీద నూట యాభై కోట్లు ఇవాళ కలెక్టర్ ఖాతాలో పడ్డాయి. ఆ విషయం మీరు ఆలోచించాలి. డెబ్బై నాలుగు యాభై ఏళ్ళ చరిత్ర తిరగ రాసి డెబ్బై నాలుగు కోట్లు తీసుకొచ్చి అలా రోడ్ డెవలప్మెంట్ చేయడం అనేది అది అందరితో సాధ్యమేనా? మరి మీరు ఎందుకు చేయలేకపోయారు? సర్వే చేసిర్రు అంటారు, ఎందుకు చేయలేకపోయారు? పదేళ్ళల్లో మీకు టైం సరిపోలేదా? మరి ఎందుకు దేని కొరకు చేయకపోయారు? ఫస్ట్ ఆ విషయాన్ని మీరు ముందట చేయాలని కూడా. ఈ అభివృద్ధి విషయానికి వస్తే రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఇలా మొన్నటికి మొన్న మొత్తం శంకుస్థాపన అయిపోయినాయి. తప్పకుండా అవి చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూస్తుంటే ఇలా వెయ్యి కోట్ల పనులు ఇలా ఓన్లీ వేములవాడ టౌన్ చుట్టూ ఏది మండల రూరల్లో ఈ మూడు రెండు మండలాలు ఒక టౌన్లోనే వెయ్యి కోట్ల అభివృద్ధి పనులలో ఇలా ముందంజలో ఉన్నారు ఇక్కడ పెద్దలు ఎమ్మెల్యే గారు. ఈ విషయాన్ని మర్చిపోయి ఇలా పదేళ్ళు చూస్తుంటే నీది రెండు వంద కోట్లు కూడా నీకు దాటలేని వ్యవస్థ చిన్న జాతిలో ఉన్నది మీది. మీరు మాట్లాడే స్థాయి ఇక ముందు కూడా మాట్లాడే ముందు ఒకసారి ఆలోచన చేసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఉన్నది అని కూడా నేను మనవి చేసాను. ఎందుకు అనంటే ఏదో మాటలు వాడితే మాటలు అనగానే కథం అయిపోతుంది అనే భావన కాదు. దమ్ముంటే సాక్ష్యాలతో తీసుకురారి, దానికి సమాధానం చెప్తాం. ఎందుకంటే మేము అధికారాలు ఉన్నాయి, మీరు వేసిన ప్రశ్నలకు తప్పకుండా జవాబుదారుగా మీకు ఏ సంవత్సరంలో రార్రి. ఎందుకనంటే మీరు మీ కేటీఆర్ రాగానే అందరినీ మమ్మల్ని తీసుకుపోయి లోపల ఆరదెంగే ఏది స్టే స్టేషన్లో పదేళ్ళు జీవితం ఎంత కొరత, పదేళ్ళు మీ రాజు రాగానే కదా మమ్మల్ని తీసుకుపోయి లోపటేసుడు. ఒక ప్రజాస్వామ్యంలో ఒక మంత్రిగా ఉండి చెప్పుకునే ఒక మానవ హక్కుల వ్యవస్థ లెక్క మొత్తం విన్యాసం చేసిన వ్యవస్థ మీది. ఇవాళ మా ఎమ్మెల్యే కానీ మా మంత్రులు కానీ ప్రభాకర్ అన్న కానీ శ్రీధర్ బాబు గారు కానీ వస్తే ఎవరైనా అరెస్ట్ చేసి రమీలను ఈ పద్దెనిమిది నెలల్లో ఒకసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది అని కూడా మనం చేస్తున్నాం. ఇంకొక విషయం, ఇలా కేటీఆర్ గురించి మాట్లాడుతున్నాం. నలభై వేల కోట్లు నువ్వు పది సంవత్సరాలలో IT ద్వారా తీసుకొచ్చినావు. ఇలా పద్దెనిమిది నెలల్లో పెద్దలు IT శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు మూడు లక్షల వేల కోట్ల బడ్జెట్ తీసుకొచ్చి ఒక లక్ష ఇరవై వేల మందికి ఇలా ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా IT శాఖ మంత్రి. ఈ విధంగా చూసుకుంటే ఇలా నువ్వు పది సంవత్సరాలు ఏం చేసినావో ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాలి. ఓ జన్వాడ ఫామ్ హౌస్ కొను, ఒక బయటకు తప్ప నీకు వేరే ఏం లేదు. మీ నాయకులు కూడా మొత్తం అన్ని విధాల మూసుకొని కూర్చోవాలి తప్ప ఈ విధంగా మాట్లాడితే మాత్రం మళ్ళోసారి ఊకుంటామని కూడా మనవి చేస్తున్నాం.
బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన తీరును ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు మతి భ్రమించి ఈరోజు పిచ్చిలేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు సూటిగా ప్రశ్నించడం జరుగుతుంది. ఎందుకంటే నిన్నటి రోజున స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆశీనన్న గారి గారి చేతుల మీదుగా నిజమైన లబ్ధిదారులకు ఇండ్ల పట్టాలను పంపిణీ చేస్తే ఓర్వలేక ఎక్కడ మా ఉనికి కోల్పోతామని, ప్రజలు మమ్మల్ని ఏడా పట్టించుకోరనే ఉద్దేశంతో ఈరోజు వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత పది ఏండ్లలో వారు ఒక డబుల్ బెడ్రూమ్ ఇయ్యక ఈరోజు వారి స్వలాభం కోసం దళిత బంధును వాడుకొని వారి కుటుంబాలకే, బీసీ బంధును వాడుకొని వాళ్ళ కుటుంబాలే లబ్ధి పొందిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రజాప్రభుత్వంలో, ప్రజల సంక్షేమాన్ని కోరుకునే ప్రభుత్వంలో ఈరోజు స్థానిక శాసనసభ్యులు ఆశీనన్న గారి నాయకత్వంలో నిజమైన లబ్ధిదారులకు ప్రతి ఒక్క సంక్షేమాన్ని అందించే దిశగా ముందుకు సాగుతుంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకులు పదేళ్లలో ఎలాంటి అభివృద్ధి చేయక, ఇక్కడ ఉన్నటువంటి గత ఎమ్మెల్యే అందుబాటులో లేక ఈ ప్రాంతం వెనుకబడిపోవడానికి కారణమై ఈరోజు వీరు మమ్మల్ని విమర్శించే స్థాయికి వచ్చిరాని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మాటలు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలియజేస్తూ ప్రజలకు మా నాయకుడు ఏం చేస్తుండు, ఎక్కడికి వెళ్తుండు అనేది తెరిచిన పుస్తకంలా అందరికీ తెలియడం జరుగుతుంది. పార్టీలకు అతీతంగా ఐదు లక్షలకు సంబంధించినటువంటి ఇండ్లకు బీజేపీ కానీ బీఆర్ఎస్ నాయకులకు కూడా ఇవ్వడం జరిగింది. దీని మీద బహిరంగ చర్చకు సిద్ధమా అని తెలియజేస్తూ నిన్నటి రోజున ఇందిరమ్మ ఇండ్లు నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్కరికి కూడా ఎవరి ఫైరవ్ కానీ ఎలాంటి కాకుండా అధికారులే స్వయంగా వెళ్ళి వారిపైన ఉన్నటువంటి ఆధార్ కార్డు కొట్టి ఈరోజు చూసి వారి పేరు మీద ఏది లేకపోవడం వల్లనే వారికి ఇండ్లు ఇవ్వడం జరిగింది. అది జీర్ణించుకోలేక ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం తగదని తెలియజేస్తూ ఈరోజు డబ్ బస్ డిపో దగ్గర ఉన్నటువంటి స్లాబులు మేమే పోసినాం. అప్పుడు పదేళ్లలో మీరు ఇయ్యలేరు కదా, మేము ఇస్తే మీకేంది? ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయి మేము ఇస్తున్నాం అని అంటున్నావు. ఎలక్షన్లని కాదు, ఇంకా రెండు వేల చిల్లర మంది నిరుపేదలను గుర్తించి వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది స్థానిక శాసనసభ్యులు ఆది సీనన్న గారి నాయకత్వంలో అని తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల సంక్షేమాన్ని కోరుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమాలు అందించే దిశగా ముందుకు సాగుతామని కూడా తెలియజేస్తున్నాం.
చందనంలో మన మన వేములవాడ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్పు గారు పద్దెనిమిది నెలలనే చేసిన అభివృద్ధి ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో ఎవ్వరు కూడా చేయని, వాళ్ళకేంది ఎమ్మెల్యే పదవి అని అంటే వాళ్ళకు అలంకారప్రాయంగానే మిగిలింది తప్ప ఒక ప్రజల కొరకు చేసిన వ్యక్తి కాదు ఏ ఏ వ్యక్తి అయినా ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలల్లో. ఇప్పుడు వచ్చిన ఈ మన ఎమ్మెల్యే గారు ఈ పద్దెనిమిది నెలలనే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలల్లా వెనుకబడ్డదాన్ని ఇప్పుడిప్పుడే ముందుకు తీసుకుపోతున్నాడు. దాన్ని ఓర్వలేక కొందరు చోటామోటా నాయకులు ఏదో మేము చేస్తే ఏది మా ఉనికి కోల్పోతున్నాం ఇక్కడ, ఇంకా మేము ఊకుంటే ఎట్లా అనేది పచ్చ కామెరలోనికి దేశమంతా పచ్చగానే కనిపిస్తుంది. ఇక్కడ అభివృద్ధి అనేది కూడా వాళ్ళకు ఎట్లా కనిపిస్తుంది అని అంటే వాళ్ళకి ఎట్లా పచ్చ కామెరలు వచ్చినాయి, అదే దేశమంతా కూడా వాళ్ళకు పచ్చగానే కనిపిస్తున్నది. ఖబర్దార్, ఇంకొకసారి కూడా ఇప్పుడు నిన్న లబ్ధిదారులకిన ఈ విషయం తెలిస్తే మిమ్మల్ని ఉరికిచ్చి కొడతారు వాళ్ళే, మే మాదాకు అవసరం లేదు. ఆ ఆడలు నిన్న ఎవరైతే వాళ్ళ లబ్ధిదారులు ఉన్నారో నూట నలభై నాలుగు మంది, అందులో ఏ పార్టీ చూడలేదు, ఏ ఏ మతము చూడలేదు. వాళ్ళకేంది అని అంటే ఎవరైతే కిరాయికి ఉన్నారో పాపం ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళకు నీడ లేని వాళ్ళకే అది దక్కింది తప్పితే వేరే వాళ్ళకి కాదు. అనవసరంగా మాటలు మాట్లాడద్దు. ఇంకా కూడా ఈ నూట నలభై నాలుగుతోనే ఆగిపోయేది కాదు. ఇవి ఈ నూ ఇరవై ఆరు వందల అప్లికేషన్లు మీరున్న టైముల్లే, మీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హయాముల్లే మున్సిపాల్లో పెట్టిన అప్లికేషన్లనే మేము వాటిల్లో లబ్ధి నిజమైన లబ్ధిదారులు ఇవ్వాలనేది చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేనోళ్ళు ఉండొద్దు అనేది మా నాయకుని ఆశ, ఆకాంక్ష. మొత్తం మందికి కూడా పేదలందరికీ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత మా ఎమ్మెల్యే గారిది. ఈ ఈ సందర్భంగా మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తున్నాం, వట్టిగా ఆల్తు ఫాల్తు మాటలు చేస్తే ఆడోళ్ళే ఉరికించి కొడతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మరి ఇల్లు లేని నిరుపేదలకు నూట నలభై నాలుగు ఇండ్లు మరి పట్టాలు పంపించడం జరిగింది. మరి ఆ పట్టాలు పంచిన తరుణంలో మరి ఈరోజు నిన్నటి నుంచి వారికి ఈరోజు వరకు కళ్ళు మంటలు మండి కడుపుబ్బి ఈరోజు ఓ పత్రిక సమావేశం పెట్టి మరి ఈ సమావేశంలో వారికి ఇష్టానుసారంగా మాట్లాడడం మేము కాంగ్రెస్ పార్టీ పట్టణ పార్టీ తరఫున తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మరి గౌరవ శాసనసభ్యులు ప్రతినిత్యం ప్రతిరోజు పేద ప్రజల కోసమే అనునిత్యం కృషి చేస్తున్న వారిపై మరి అవాచ అవాక్చవాకులు వాడితే మరి రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము మేము కాదు, మీకు రాబోయే రోజుల్లో ప్రజలే బుద్ధి చెప్తారని మేము తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ప్రతి ఒక్క అభివృద్ధి పనులు మీరు అడ్డుకోవాలని చూస్తున్నారు, మరి మొన్న రోడ్డు వెడల్పు, మరి మొన్న బ్రిడ్జి, మరి అదేవిధంగా టెంపుల్ కూడా అభివృద్ధి చేస్తా అంటే అడ్డుకుంటారు. మరి ప్రజలు చూస్తున్నారు. నిన్నటి రోజున మరి పేద ప్రజలకు ఇండ్లు ఇస్తా అంటే కూడా వారు అది కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి గత పది సంవత్సరాల్లో ఒక ఇల్లు ఇవ్వని పరిస్థితి. మరి ఈరోజు పద్దెనిమిది నెలల్లో గౌరవ శాసనసభ్యులు గారు పేదలను గుర్తించి మరి నిజమైన నిరుపేదలకే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మరి వారిని ఆదుకోవడం జరిగింది. కావాల్సినటువంటి ప్రతి ఒక్క అడుగు జాగా లేనటువంటి నిరుపేదకు రాబోయే రోజుల్లో వారి నాయకత్వం మా నాయకుడు ఖచ్చితంగా గుర్తించి ఈ వేములవాడ పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు లేకుండా చేస్తారని చెప్పి వారు ప్రజలకు హామీ జరిగింది. మరి వారి వెంట ప్రజలు మేమందరం ఎప్పుడు అనునిత్యం మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్నటి రోజున కూడా మరి చాలామంది పేదలు ఇల్లు తీసుకున్న సందర్భంలో వారు మరి గౌరవ శాసనసభ గారికి విన్నవించుకున్నది, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఒక మహిళ అయితే నాకు పెళ్ళైనప్పుడు ఇల్లు లేదని చెప్పి వారు అన్నప్పుడు మేమందరం కూడా కంటతడి పెట్టడం జరిగింది. మరి అట్లాంటి నిన్నటి రోజును మరి చూస్తూ ఉంటే ప్రజలు ఎంత ఆనందంగా ఉందంటే మరి సొంత ఇల్లు నెరవేర్చుకోవడం అంటే ఒక ఒక జీవితంలో కళగా మరి కళ నెరవేరిందంటే పేద ప్రజలకు ఎంత ఆనందం ఉంటుందో మీరు గుర్తు చేసుకోవాలి. మరి ఏదైతే మీరు ప్రజల్లో ఉండాలనుకుంటే మీరు దగ్గరకు వచ్చినటువంటి మీరు ఒకరు ఇల్లు అడిగితే మాకు ఎప్పుడు, ఎందుకంటే పది సంవత్సరంలో ఒక ఇల్లు లేదు కాబట్టి మీ దగ్గరికి రారు, వచ్చినా కానీ మాకు చెప్పండి, మా గౌరవ శాసనసభ ద్వారా మేము ఖచ్చితంగా వారికి ఇల్లు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాము. మరి ఇంకా కూడా గతంలో కూడా మీరు అక్కడ ఇక్కడ ఇల్లు ఇస్తామంటారు, మరి అక్కడ ఇచ్చినప్పుడు మీ పార్టీ అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎన్ని పైసలు వసూలు చేసిర్రు, ఆ పైసలకి ఎంత ఎంక్వైరీ చేస్తే ఎంక్వైరీ కమిటీ చేస్తే ఎంతమంది పైసలు వాపసు ఇచ్చారో మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు ఒక మాట అంటున్నారు నాయకుడు, మరి ఆ చిన్న నాయకుడు అయినా పెద్దగా మాట్లాడుతుండే ఏమంటున్నారంటే నువ్వు నిజంగా స్థానికుడు అయితే నియోజక అభివృద్ధి అయితే నిజంగా స్థానికుడు కాబట్టి నియోజకవర్గ నియోజకవర్గ మన ముద్దుబిడ్డ కాబట్టి మరి అనునిత్యం పేద ప్రజల కోసమే కష్టపడిన నాయకుడు. మరొక్కసారి వారిపై ఈ చిన్న చితక నాయకులు మాట్లాడితే మేము సైన్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈ మొన్నటి మొన్న రోడ్డు వెడల్పు కూడా చేస్తూ ఉంటే మీరు ఆ దానిలో కూడా అడ్డుకోవడం జరుగుతుంది.
మరి నిజమైన నిజమైన లబ్ధిదారులకు కూడా మరి మొదటి రోజున ఆ యొక్క కోల్పోయినట్టు నిరుపేదలకు కూడా మేము డబ్బు ఇవ్వడం జరిగింది గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వం తరఫున. మరి దాన్ని కూడా మట్టి తీయడానికి కూడా మరి మొన్నటి రోజున గౌరవ మున్సిపల్ కమిషనర్ టెండర్ పిలవడం జరిగింది. మరి రాబోయే రెండు మూడు రోజులు ఆ టెండర్ ప్రకారం కూడా ఇరవై రెండు లక్షల రూపాయలు కూడా టెండర్ పిలవడం జరిగింది. ఆ టెండర్లో వచ్చినటువంటి ఎవరైతే వారు తీసేయడం జరుగుతుంది. ఏదైనా ఒక నిర్దిష్ట ఒక నియమంతో ఒక నిర్మాతగా పనిచేసినటువంటి నాయకుడు మా ఆది శ్రీనివాస్ పవిత్ర శ్రీనివాస్ గారు. మరి ఇంకా కూడా రాబోయే రోజుల్లో టెంపుల్ కూడా టెంపుల్ని గత పది సంవత్సరాల్లో సంవత్సరానికి వంద కోట్లు ఇస్తా అని చెప్పి ఒక్కరోజు ఒక వంద ఒక్క రూపాయి అయినటువంటి దౌర్భాగ్యుడు కేసీఆర్ మరి ఈరోజు మరి గవర్నమెంట్ రాగానే కొన్ని మాసాల్లోనే మరి గౌరవ మా రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకొచ్చి కోట్ల రూపాయలు సేకరించి ఇప్పుడు అభివృద్ధి పనులు శ్రీకారం చుడుతుండు. మరి ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మీరు సహకరించాలి తప్ప కానీ అవాకు చవాకు చేస్తే రాబోయే రోజులు రాబోయే రోజులు తగిన బుద్ధి చెప్తాను తెలియజేసుకుంటూ మరి మరొకసారి ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు మేము విన్నవిస్తున్నాం, మీరు అసలే ఈ కళ్ళబొల్లి మాటలు నమ్మవద్దు. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పార్టీ వాళ్ళకు కూడా మేము ఇందిరమ్మ ఇల్లు జరిగింది. గతంలో ఐదు లక్షల రూపాయల స్కీమ్లో నాలుగు వందల ఎనభై నాలుగు ఇల్లు మంజూరు చేస్తే మరి దానిలో అన్ని పార్టీలు ఏ పార్టీ ఏ మతం ఏ కులం అని చూడకుండా అన్ని పార్టీలకు మరి నిజంగా నిరుపేదలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇల్లు కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసి జరుగుతుంది బిస్కెట్ లెవెల్లో. మరి అందరూ కూడా ఒక్కొక్క లక్ష రూపాయలు జరిగింది. మరి వాటిని కూడా మీరు బయట ఎగతాళిగా మాట్లాడుతారు, ఏమంటారు లక్ష రూపాయలు వస్తాయా రావా అని మాట్లాడుతారు. ఖచ్చితంగా వస్తాయి. రాబోయే రోజుల్లో మేము ప్రజల ప్రజల యొక్క ఇండ్ల విషయం కాకుండా వేములవాడ పట్టణ అభివృద్ధి మరి ఇంకా అన్నిత్యం వారి వెంట ఉండని తెలియజేసుకుంటాం. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడితే మా పట్టణాధ్యక్షుడు చెప్పినట్టు ఖచ్చితంగా మీరు పద్ మేము పద్దెనిమిదిలో చేసింది ఏందో మీరు పది సంవత్సరాలు ఏందో నిరూపించుకోవడానికి రేపు ఖచ్చితంగా మీరు రావాలని చెప్పి మేము కూడా మీకు ఒక శపథం చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఈ యొక్క మాటలు కట్టుబడి ఉండాలి. లేదైతే ఇంకా కూడా ఆలోచించి వెనుక మాటలు తీసుకొని మీరు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో మడగ ఉంటుంది. లేదు మీరు ప్రజల తిరగద్దు అనుకుంటే మాత్రం ఇట్నే మీరు మీ ఇష్టమే చేసుకోండి అని మేము కూడా హెచ్చరిస్తున్నాం.